హాయ్ హలో రైతులందరికీ నమస్కారాలండి. నేను మీ ప్రశాంత్ని. ఒక్కసారి ఈ యొక్క మిరప పైరు అంతా కూడా నల్లుల అటాక్ తోటి గ్రోత్ లేక కొసలు మాడిపోతూ ఉన్నాయని చెప్పి అంటా ఉన్నారు. కానీ ఈ రైతు మిరప పైరు ఈరోజు తేదీ డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు అండి. ఇంత చక్కగా నిగనిగలాడుతూ ఉందంటే మరి రైతే మందు స్ప్రే చేశారు, అలాగే ఎలాంటి మందులు స్ప్రే చేస్తూ ఉన్నారో తెలుసుకోవడం కోసం. ఇది ఎవరండి?
రెడ్డిగూడెం అండి, తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా, రెడ్డిగూడెం.
రెడ్డిగూడెం మండలం ఏమొస్తుంది? ఖమ్మం జిల్లా తల్లాడ మండలం. ఓకే, మీ పేరు?
మా పేరు రాజభాని వెంకటేశ్వర్లు.
రాజభవన్ వెంకటేశ్వర్లు. ఎన్ని ఎకరాలు మీరు సాగేశారండి మీరు?
రెండు ఎకరాలండి.
రెండు ఎకరాలా? ఓకే, ఇంత నీట్గా ఇంత క్వాలిటీగా రావడానికి మీరు ఏ మందును స్ప్రే చేయడం జరిగింది?
ఇంతకుముందు వేరే రకాల మందులు కొట్టామండి, కొట్టినా కానీ ఇంత నీట్గా రాలేదు. పెరుగు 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 పెరుగుదల అనేది లేదు.
ఇప్పుడు ఏ మందు కొట్టడం వల్ల పెరుగుదల అనేది లేదు, ఇది చూపించచ్చు.
అయితే ఇక్కడ కొత్త శ్రీనివాసరెడ్డి గారు అని ఒక రైతు ఈ మందు కొట్టాడు నాకంటే ముందు.
ఏది ఈ మందుని?
ఈ ఈ మందుని extra flower ఈ రెండు
Dynamic and extra flower
డబ్బాలు కూడా
కొట్టాడు.
పెట్టాలి పెట్టాలి చూపించు.
అందులో వస్తుంది అవి పెట్టాలు.
దాంట్లో ఇవి ఉన్నాయి.
శ్రీనివాస్ రెడ్డి గారు కొట్టారు.
కొట్టి అది కూడా బాగుంది, బాగుంది.
కొట్టినాక ఎలా వచ్చిందంట అయింది? బాగుందా?
ఇగురు వచ్చి మంచిగా వచ్చింది, నీట్గా ఉంది, ముడతలు గిడతలు ఏం లేకుండా ఉన్నాయి.
ఎగురు వచ్చిందా? బాగా వచ్చిందా?
బాగానే వచ్చింది కళ్ళు అనేది.
ఎంత ఎంత వారం వచ్చింది?
ఎంత బాగాలంటే సుమారు ఒక జాన జానడు వచ్చింది.
జానడు ఎత్తు అయితే వచ్చింది.
వారం రోజుల దాకా మంచిగానే ఉంది.
ఇప్పుడు కొట్టి ఎన్ని రోజులు అయింది?
నేను కొట్టి ఎనిమిది రోజులు అయింది.
ఎనిమిది రోజుల దాకా మళ్ళీ ఏం మందులు వాడలేదు.
ఇంతవరకు ఏం మందు వాడల.
అంతకుముందు ఎలా ఉండేది కొట్టక ముందు? ఇదే ఎదుగుదల లేదు.
అంతకుముందు మామూలుగా పెరుగుదల లేదు, మామూలుగా అలాగే ముడత అనే రకాలుగా ఉంది. అయితే ఈ శ్రీనివాసరెడ్డి గారు ఎట్నే కొద్ది దిమ్మే కూకొని చెప్పాడు, మా ఈ మందు కొట్టి నేను నువ్వు కూడా కొట్టి చూడన్నాడు.
ఓకే,
అయితే చేనికి పోయి చూస్తే మంచిగానే ఉంది, మంచిగా ఉంది చేను.
బాగుంది.
మరి ఇప్పుడు నాకు ఫోటో పెట్టు అంటే ఫోటో పెట్టారు ఈ మందులు.
ఆయన చెప్తే మీకు తెలిసింది, మీరు కొట్టారు.
అంతే, వైరాబాయి తెచ్చి కొట్టా.
నేను నేను తెలుసా మీకు?
మీ ఇప్పుడు చూడలే చూడలే చూడలే
ఎప్పుడు యూట్యూబ్లో చూడలే. సో చూడండి, డైనామిక్ ఎక్స్ట్రా ఫ్లవర్ వాడడం వలన బాగా బ్రాంచెస్ వచ్చినవి, ముడతలు పోయినవి, పురుగు ఏర్పు
అమృతలో పోయింది. పురుగు కూడా తగ్గిపోయింది, ఎరుపు కూడా రాల, ఇంతవరకు అటాక్ గాల.
వచ్చే చిగుళ్ళు చిన్నగా లేతాకులతో వచ్చాయా, చిట్టాకులతోటి.
లేతాకను సన్న సన్నగానే వచ్చింది.
సో పూతకాత వచ్చిందే.
వస్తుందండి, పూత కూడా వచ్చింది.
మన డైనామిక్ అనేది మా అగ్రి సైన్స్ అనేది డైనామిక్ మనం చెప్పాము. ఇది చాలా రైతులు అయితే వాడడం జరిగింది. ఎక్స్ట్రా ఫ్లవర్ వలన గ్రోతింగ్ వచ్చి పూత బాగా వస్తుంది, పూత డ్రాపింగ్ కాకుండా కూడా, సో పిందె కూడా రాలకుండా యూజ్ అవుతుంది అనమాట. ఇవి రెండు కొట్టడం వలన గ్రోత్ బాగా వస్తుంది. సెకండ్ స్టెప్ బ్రాంచెస్ అలాగే ముడతలు పోయి నీట్గా అయితే రావడం జరుగుతుంది. చూశారు కదా మీరు, ఒకసారి పైన ఒకటి కూడా చూపించండి ఒకసారి. ఇలా అయితే మనకు గ్రోత్ వచ్చి నీట్గా అయితే తోట అయితే రావడం జరిగిందనమాట. సో చూడండి, ఎక్కడ కూడా నల్లి అటాక్ అనేది లేదు. నల్లులు పోయినాయండి, నల్లులు కూడా పోయినాయి.
పోయినాయండి,
మీకైతే బాగా అనిపించింది.
బాగా అనిపించింది. ఈ మందు వల్ల కూడా మంచిగా ఉపయోగం అనిపించింది నాకు అయితే.
ఓకే okay, thank you.